సింగపూర్లో కేజీ అల్లాన్ని 400 నుంచి 600 రూపాయలు పెట్టి కొని ఇంటికి తీసుకొచ్చిన 3 రోజులకి మొలకలు వచ్చేస్తే మీరేం చేస్తారు? నేను మాత్రం ఉందిగా మా చిట్టి కూరగాయల ఫాము, ఇంకెందుకు ఆలస్యం అని ఫాముకు బయలుదేరేలోపు ఫ్రిడ్జ్లో 2-3 రోజుల నుంచి దాచిపెట్టుకున్న కూరగాయ తొక్కులు భద్రంగా ఒక కవర్లో పెట్టి దాచుకున్నవి తీసి సరాసరి ఫామ్కు బయలుదేరిపోయాను. మా ఫామ్లో ఇంతవరకు పెంచిన ఆకుకూరలు, కూరగాయలన్నీ కూడా డైరెక్ట్గా ఆన్లైన్లో నుంచి ఆర్డర్ చేసుకొని వాటిని మేమందరం కూడా సర్దుకొని ఎవరింట్లో వాళ్ళు వాటిని జర్మినేట్ చేసుకొని చేతి వేళ్ల సైజు పెరిగినంత వరకు ఇంట్లోనే ఉంచుకొని ఆ తరువాత ఫామ్కు తీసుకొచ్చి అక్కడ నాటుతాము. ఈలోపు ఎవరింట్లోనైనా నాటిన మొలకలు పొరపాటున వాతావరణం సెట్ అవ్వక పాడైపోతే మనం మన బెడ్లో నాటగా మిగిలిపోయిన మొలకలు ఏమైనా ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తాము. అవి కూడా లేకపోతే మళ్ళీ విత్తనాలు తీసుకొని ఇంట్లో జర్మినేట్ చేసుకొని అవి పెరిగి పెద్ద అయినంత వరకు, వేళ్ల సైజు వచ్చినంత వరకు వెయిట్ చేయాల్సిందే వాళ్ళు. ఇప్పటి వరకు కూడా ఇలాగే జరిగింది. కానీ ఈ మధ్యన ఏం చేస్తున్నామంటే ఇంటికి తెచ్చుకున్న బంగాళదుంపలు కానీ లేదా ఇతరితర కూరగాయలు కానీ ఏవైనా మొలకలు వచ్చేస్తే వాటిని కూడా ఫామ్కి తీసుకెళ్ళిపోయి ఏదో ఒక ప్లేస్ చూసి ఆ ప్లేస్లో నాటేస్తున్నాము. దీనివల్ల ఇప్పుడు ఏమైందంటే ఒకానొక టైంలో పలానా ఆకుకూర మాత్రమే పెంచాలి, పలానా కూరగాయలు మాత్రమే పెంచాలన్న రూల్ పోయి దుంప కూరగాయలతో పాటు ఇప్పుడు అన్ని రకాల కూరగాయలను కూడా పెంచుతున్నాము. ఆగస్టులో జరగబోయే అతిపెద్ద హార్వెస్ట్ కోసం ఇప్పుడు బెడ్స్ అన్నిటిని సిద్ధం చేస్తున్నాము. కాబట్టి మొక్కలు ఆరోగ్యంగా పెరగడం కోసం ఎవరిది వాళ్ళ ఇంట్లో మిగిలిన కూరగాయలు, పళ్ళు వేస్ట్ను 3 రోజులకు ఒకసారి తీసుకొచ్చి డైరెక్ట్గా బెడ్లోనే గుంత తవ్వి నెల రోజుల్లో బెడ్ అంతా కూడా సహజ సిద్ధమైన ఎరువుతో తయారయ్యి ఇంట్లో జర్మినేట్ చేసిన మొలకలను తీసుకొచ్చి ఇక్కడ నాటడానికి బెడ్ని సిద్ధం చేస్తున్నామన్నమాట. అలానే ఈ మొలకలు వచ్చిన అల్లాన్ని కూడా అదే బెడ్లో ఇంకొక వైపు నాటాను. మా ఫామ్లో అల్లం నాటడం ఇదే ఫస్ట్ టైము. చూడాలి ఇది ఎలా నిలదొక్కుంటుంది, ఎన్ని రోజులకు మొక్క అవుతుంది, ఎంత అల్లం ఈ మొక్కల నుండి మేము హార్వెస్ట్ చేస్తాము అన్నది. ఈ మధ్య మా ఫామ్లో ఈ దుంప మొక్కలు ఎక్కువైపోయాయి. 2 రోజుల క్రితమే మా వాళ్ళు మొలకలెత్తిన బంగాళదుంపలు తెచ్చి నాటారు. నెల రోజుల ముందు స్వీట్ పొటాటోని నాటారు. దాని నుంచి వచ్చిన ఆకుల్ని ఇప్పుడు కూర వండుకొని తింటున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.